ఉపాధ్యక్షులు, మీ అందరినీ ఇక్కడికి రావడానికి ఏర్పాటు చేసినటువంటి ఎస్టీ సంఘ నాయకులు అన్న సాలా శ్రీని గారికి, కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నరసాపురం పార్లమెంటరీ నియోజకవర్గ సమన్వయకర్త శ్రీమతి గూడూరు ఉమాబాల గారికి, నరసాపురం పార్లమెంట్ నరసా పాలకొల్లు భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి పెద్దలు చినిమిల్లి వెంకటరాయుడు గారికి, అదేవిధంగా అన్న జాన్సన్ గారికి, అదేవిధంగా పట్టణ అధ్యక్షులు రామరాజు గారికి, అదేవిధంగా మా టైగర్ గంటా సుందరకుమార్ గారికి, ఎస్టీ సంఘాన్ని ముందుకు నడుపుతున్నటువంటి మీ అందరికీ, కుల సంఘ పెద్దలందరికీ, వివిధ హోదాల్లో పనిచేస్తున్నటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఒక మీటింగ్లో, బయట మీటింగ్లో ఉన్నప్పుడు కోడి యోగేంద్ర గారు ఫోన్ చేసి, అన్న మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఎస్టీ మహిళ కేటాయించడం జరిగింది, జీవో వచ్చింది, మళ్ళీ వెంటనే ఓసీ చేశారు, జీవోలు పంపిస్తాను ఒకసారి చూడు అని చెప్పి అన్నప్పుడు నేను వెంటనే ఆ రెండు జీవోల మీద స్టడీ చేసినప్పుడు చాలా బాధ అనిపించింది. వెంటనే అప్పుడు కొంతమంది ప్రముఖులతో మాట్లాడి, చాలా సీన్ గారితో మాట్లాడి, అన్న పరిస్థితి ఇది, ఇలా ఇలా ఉంది కాబట్టి మనం దీని మీద కార్యక్రమం చేయాలి, మన వాయిస్ మనం వినిపించాలి, ఇక్కడ కాకపోతే జిల్లాలో ఎక్కడికైనా పర్వాలేదు అని చెప్పి వారు అన్నప్పుడు సీని గారి బాధ్యతగా తీసుకుని, అలాగే వివిధ కులాల్లో పనిచేస్తున్నటువంటి బండి ప్రసాద్ తోటి కానీ, అలాగే కొంతమంది పెద్దలందరితోటి, అలాగే మా బండి రమేష్ని చాలా నర్సీని కూర్చోబెట్టి మాట్లాడటం జరిగింది. ఎందుకు అంటే మనకి ఇవ్వాల్సినటువంటి వాటా మనకి ఇవ్వకుండా దాన్ని పక్కదో పట్టిస్తూ ఉంటే కొంచెం బాధ అనిపించే పరిస్థితి. ఇది ఎవరి దృష్టిలో లేదా ఎవరి దగ్గర అడుక్కుంటే చేసేది కాదు. అడుక్కుంటే చేసే పద్ధతులు వేరే ఉంటాయి. భారత రాజ్యాంగం ప్రకారంగా మూడు వందల నలభై రెండు ఆర్టికల్లో చెప్పినటువంటిది ఎస్సీలకి సెపరేట్ కోటా ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎస్సీలకి పదిహేను శాతం రిజర్వేషన్ కేటాయిస్తే, ఎస్టీలకి తొమ్మిది శాతం రిజర్వేషన్ కేటాయిస్తే ఎస్సీలకి రావాల్సినటువంటి వాటా ఎస్సీలకి ఇవ్వాలి. ఎస్సీ కులస్తులు మా పార్టీలో ఉన్నారా, లేదా ఎస్టీ కులస్తులు మా పార్టీలో బాగా తిరుగుతున్నారా, లేదా ఎస్టీ కులస్తులు మా పార్టీలో ఆ స్థాయిలో ఉన్నారా, లేకపోతే ఎక్కడో పని చేసుకునే, లేకపోతే ఎక్కడో డ్రైనేజీ పని చేసుకునే, లేకపోతే ఎక్కడో పాసం అమ్ముకునే ఎస్టీ తీసుకొచ్చి నా పక్కన కూర్చోబెట్టుకుంటానా అంటే కుదరదు ఇది. అందుకే నేను చెప్పాడు బాబాసాహెబ్ అంబేద్కర్, నేను ఇచ్చే ఓటు అనేది పైన ప్రధానమంత్రికి కింద ఉన్నటువంటి సామాన్యుడు కూడా ఒకే ఓటు తప్ప ఇందులో తారతమ్యం లేదని చెప్పి. కానీ ఈరోజు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే స్థాయిని చూసి, లేదు ఆర్థిక విధానాన్ని చూసి, లేదు నా పక్కన కూర్చోవడానికి అర్హత ఉందా లేదా అని ఆలోచన చేయడం అనేది ఇది చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి, ఆలోచనని సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను. ఎందుకు భీమవరంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ అనేటువంటి పదవిని మార్కెట్ యార్డ్ చైర్మన్ గా ఒక ఎస్టీ మహిళ కేటాయిస్తే దాన్ని ఎందుకు మళ్ళా జెండా చేయవలసి వచ్చింది? దీనికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి కూడా ఉంది. ఇవాళ అధికార యంత్రాంగానికి ఉంది, కూటమి ప్రభుత్వానికి ఉంది. కూటమి ప్రభుత్వంలో మేము ఎస్టీలకి ఏదో మేలు చేస్తామని చెప్పి, లేదు గిరిజనులకి ఏదో మేలు చేస్తామని చెప్తున్నటువంటి నాయకులందరికీ కూడా బాధ్యత ఉంది, చెప్పి తీరవలసినటువంటి అవసరం ఉంది. మీరేం చెప్పారు మేనిఫెస్టోలో? ఎస్టీలు ఎక్కడైతే ఎక్కువ ఉన్నారో, లేదా ఎస్టీలు మా పార్టీలో ఎక్కువ ఎక్కడైతే ఉన్నారో, లేదా ఎస్టీలు ఎవరైతే మా పార్టీలో బాగా తిరుగుతున్నారో అక్కడే మేము రిజర్వేషన్ కోట ఇస్తాం, లేదా అక్కడే నామినేట్ పదవులు ఇస్తాం, లేదా అక్కడే మీకు అధికార పదవులు ఇస్తామని చెప్పలేదే. ఎస్టీలకు రావాల్సినటువంటి సంక్షేమ పాలన మరింత పెంచుతామని చెప్పారు. ఎస్సీలకు రావాల్సిన సంక్షేమ పాలన మరింత పెంచుతామని చెప్పారు. బీసీకి మైనార్టీకి సంబంధించినటువంటి పాలన మరింత పెంచుతామని చెప్పారు కదా, ఎక్కడ పెంచారు? ఇదే పశ్చిమ గోదావరి జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో మొట్టమొదటిగా పాలకొల్లు మార్కెట్ యార్డ్ చైర్మన్ ఎస్టీకి ఇవ్వలేదా? ఎస్టీకి సంబంధించినటువంటి ఒక గిరిజన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి సాలా నరసయ్యని వారి భార్యని పక్కన కూర్చోబెట్టుకోవాలా? ఇది ఎక్కడ పోతా ఉంది అసలు? మీరు చెప్పచ్చు కదా ఎలక్షన్ ముందే, మేము ఎక్కడైతే బలమైనటువంటి వ్యక్తులు ఉన్నారో, లేదు ఎక్కడైతే ఆ సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారో అక్కడ ఇస్తామని చెప్పేసి లేదు భారత రాజ్యాంగంతో మాకు పని లేదు, హక్కులతో మాకు పని లేదు, చట్టాలతో మాకు పని లేదు, మేము మాకు సంబంధించినటువంటి లోకేష్ గారు చట్టం రాశారు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు చట్టం రాశారు, లేకపోతే మీ కూటమికి సంబంధించినటువంటి వారందరూ కలిపి చట్టం రాశారు, దాని విధంగా మేము నడుస్తామని చెప్తే మేము కూడా మాట్లాడాము, మేము కూడా ప్రశ్నించం, మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. మీరేం చెప్పారు? సామాజిక దృక్పథంతో వెనకెళ్తామని చెప్పారు కదా. మేము ఒకటి ఇస్తే మీరు రెండు ఇస్తామని చెప్పారు కదా. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇచ్చేది తప్పు మేము ఎందుకంటే ఎక్కువ ఇస్తామని చెప్పారు కదా, మీరే కదా చెప్తారు. ఎస్సీలకు పదవులు ఇస్తామని చెప్పారు కదా, నామినేట్ పదవులు ఇస్తామని చెప్పారు కదా. ఇదిగో మేనిఫెస్టోలో మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఎస్సీలకు రావాల్సినటువంటి సంక్షేమ పాలన మరి మీకు ఇస్తామని చెప్పారు. చెప్పినటువంటి మాటని మీరు ఎందుకు పక్కదోవ పట్టిస్తా ఉన్నారు? ఎస్సీ ఎస్టీలకు ఇస్తున్నటువంటి సంక్షేమ పాలనే లేదు నామినేట్ పదవుల్లో వారికి అధిక ప్రాధాన్యత కల్పిస్తామని చెప్పారు కదా, కానీ ఇచ్చినటువంటి రిజర్వేషన్ కోటాను ఎందుకు తప్పించేశారు? దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. అంటే ఇక్కడ ఏం కనిపిస్తా ఉందంటే కలెక్టర్ గారు ఎవరి చేతిలో పనిచేస్తా ఉన్నారు, కలెక్టర్ గారు ఎవరి చేతిలో పనిచేస్తా ఉన్నారు, కలెక్టర్ గారు ఎవరికి అనుకూలంగా పనిచేస్తా ఉన్నారో ఈ రెండు జీవో ద్వారానే అర్థమవుతా ఉంది. ముందు ఇచ్చినటువంటి జీవోలేమో ఎస్సీ మహిళనా, ఇది మేము తయారు చేసిన జీవో కాదు కదా, మీరు ఇచ్చినటువంటి జీవోనే, మీరు ఇచ్చినటువంటి జీవోనే, మీరు ఇచ్చినటువంటి జీవోలో ఒక దాంట్లోనేమో ఎస్సీ మహిళనా, మళ్ళీ సాయంత్రం కల్లా ఓసీ అయిపోతా. ఇది ఎక్కడ న్యాయం అన్నా తెలియగలుగుతారు? ఇది ఎక్కడ న్యాయం అంటే మార్చేయడానికి మీకు హక్కు ఎవరు ఇచ్చారు అసలు? ఇచ్చేటప్పుడు మీకు తెలీదా? పశ్చిమ గోదావరి జిల్లాలో పది ఏఎంసీలు ఉంటే ఎక్కడ ఎస్సీకి ఇవ్వాలి, ఎక్కడ ఎస్సీకి ఇవ్వాలి, ఎక్కడ బీసీకి ఇవ్వాలి, ఎక్కడ ఓసీకి ఇవ్వాలి, ఎక్కడ మైనార్టీకి ఇవ్వాలి మీకు తెలీదా? ఇచ్చినటువంటి జీవోని మీరు మార్చడానికి మీకు ఎవరు ఇచ్చారు అనే అంశాన్ని మనం తప్పనిసరి కూడా ఆలోచించాలి. అధికార యంత్రాంగం సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. మళ్ళా ఓసీ చేశారు పశ్చిమ గోదావరి జిల్లాలో. సరే, బి భీమవరంలో నా దగ్గర ఒకరిద్దరు మాట్లాడారు, తెలుగుదేశం పార్టీలో ఎస్టీలు ఎవరు లేరంటన్నా, అందుకని మార్చారంటన్నా అని. ఓకేనా, మీ దానికి నేను వస్తుంది. కానీ పశ్చిమ గోదావరి జిల్లాలో పది ఏఎంసీలు ఉన్నాయి, ఇంకో దిక్కులు ఎక్కడ ఇవ్వచ్చు కదా. అంటే పశ్చిమ గోదావరి జిల్లాలో ఎక్కడ కూడా ఎస్టీ లేరా? అంటే పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఎస్టీ ఎవరు కూడా మీ పక్కన కూర్చోకూడదా? అంటే పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఎస్సీ కులస్తులు కానీ ఎస్సీ మహిళలు కానీ మీ పక్కన కూర్చోకూడదా? లేదా మీ మీ వేదిక పక్కన కూర్చొని మీతో సమానంగా ఉండకూడదా? ఉండకూడదనే ఒక దుర్మార్గమైన ఆలోచనతోటే ఈ జీవోలు ఇచ్చారనే విషయాన్ని ఈ సందర్భంగా చాలా స్పష్టంగా అర్థమవుతాం. ఇచ్చిన తర్వాత మేము రిక్వెస్ట్ చేస్తూ మేమేమి ఇబ్బందిగా మాట్లాడలేదు, లేకపోతే మేమేమి ఖబర్దారని చెప్పలేదు, రిక్వెస్ట్ చేస్తూ మళ్ళా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం. అయ్యా అయ్యా జేసీ గారు అయ్యా మాకు ఇచ్చినటువంటి జీవో ఇదిగో, మళ్ళా దీన్ని మార్చినటువంటి జీవో ఇదిగో, ఈ రెండు జీవోలు మీరు ఒకసారి పరిశీలించి మాకు రావాల్సిన హక్కులు మాకు కల్పించండి, అంతే తప్ప మేము ఇంకోటి ఏం అడగట్లేదు, ఇస్తే కనుక వారి ఆత్మగౌరవాన్ని కాపాడేటుంటుందని చెప్పి రిక్వెస్ట్ చేసి ఇచ్చాం. జేసీ గారు నేను దీని మీద ఆలోచిస్తామండి, మాట్లాడతామని చెప్పి వారు అన్నారు. కానీ సోమవారం నాడు మేము వచ్చాం, ఇవాళ శుక్రవారం.
అన్నారు. దగ్గర దగ్గర నాలుగు రోజులు అవుతా ఉంది. ఇంతవరకు కూడా దీని మీద రివ్యూ లేదు, దీని మీద సమావేశం లేదు, దీని మీద డిస్కషన్ చేసే పరిస్థితి కూడా లేదు. కానీ ఈ రోజు మీటింగ్ మనం అనౌన్స్ చేసిన తర్వాత ఒకటోటిన రాత్రి జీవోలు ఇంప్లిమెంట్ చేయడం, ఏదైతే మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవులు అన్నింటినీ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. అంటే చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది, ఎస్సీ దేనికి పనికిరారు, మీరు ఓటర్గానే ఉండాలి, మీరు ఓటు వేయడానికి పనికొస్తారు తప్ప మీరు ఒక కలెక్టర్ గారి పక్కన, ఒక ఎంఆర్ఓ గారి పక్కన, లేదు ఒక ఎమ్మెల్యే గారి పక్కన, లేదా ఒక మంత్రి గారి పక్కన కూర్చోవడానికి అర్హత లేదని ఈరోజు స్పష్టంగా చెప్పారు కదా. చెప్పిన కారణంగానే కదా ఎట్లా చేశారు. ఇలా ఈ ఈ నియోజకవర్గం పక్కన పెడితే తొమ్మిది నియోజకవర్గం తొమ్మిది ఏఎంసీలు ఉన్నాయి కదా, ఎక్కడ ఇవ్వాలి కదా. అంటే ఈ పది ఏఎంసీలో ఎక్కడ కూడా ఎస్టీలు పనికిరారా అనే విషయాన్ని మనం ఒకసారి ఆలోచించాలి. ఒక్కసారి అధికార యంత్రాంగం కూడా దృష్టి పెట్టవలసిన బాధ్యత ఉంది. దీనికి ముమ్మాటికి కూడా కలెక్టర్ గారు బాధ్యత వహించాలి. కలెక్టర్ గారు ఇచ్చే జీవోలు తెలుసుకోవాలి కదా. పశ్చిమ గోదావరి జిల్లాలో ఇచ్చేటప్పుడు ఎవరెవరికి ఇవ్వాలి, రిజర్వేషన్ బోర్డు ఎవరెవరికి ఇవ్వాలి, ఇచ్చిన జీవోని మీరు ఎందుకు ఎంత తీసుకోవడానికి ఆలోచించాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి తప్పనిసరి ఇలా కూటమి ప్రభుత్వం బాధ్యత చెప్పాల్సిన పరిస్థితి ఉంది. ఏఎంసీ పదవి అంటే, ఏఎంసీ చైర్మన్గా పదవి అంటే ఎమ్మెల్యే తర్వాత ఎమ్మెల్యే ప్రోటోకాల్. వారి ఇబ్బంది ఏంటంటే వారు కారు ఎక్కించుకోవాలి, లేదా వారి మీటింగ్లో వారి పక్కన మళ్ళా కూర్చోబెట్టుకోవాలి. ఒక అహంకార పూరితమైనటువంటి, ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతోటి, ఒక భూస్వామి పెత్తనాన్ని ఒక ఆలోచనతోటే ఈ జీవోలు మార్పిడి జరిగింది తప్ప వేరేది కాదు అనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి డిస్కస్ డిస్కస్ రండి, డిబేట్ సిద్ధం, దేనికైనా సిద్ధం. మీరు ఇచ్చినటువంటి జీవోలు ఎందుకు మార్చారు? ఇలా సామాజిక హక్కులు కల్పించాలి. ఇలా కూటమి ప్రభుత్వం ఇలా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఉంది. లేదంటే మీరు బహిరంగ విషయాలు బహిరంగంగా లేఖ రాయండి, మా ప్రభుత్వం భారత రాజ్యాంగానికి విరుద్ధంగానే పనిచేస్తాం, మేమేది కూడా సామాజిక దృక్పథంతో హక్కులు కల్పించమని చెప్పి మీరు జీవోలు ఇవ్వండి, లేకపోతే మీరు ఏదైనా ఒక పేపర్ స్టేట్మెంట్ ఇవ్వండి, మేము కూడా మాట్లాడటం మానేస్తాం. ఇలా భారత రాజ్యాంగాన్ని పక్కన పెడతా ఉన్నారే, గౌరవం చేస్తా ఉన్నారే, రకరకాల ఇబ్బందులు పెడతా ఉన్నారే. ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా శాసన మండలిలో ఒక ఎస్టీ కులస్తుడు శాసన మండలిలోకి వెళ్ళి మాట్లాడే హక్కు కల్పించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నాను. కుంభ రఘుబాబు గారు అనే వ్యక్తిని ఎస్టీ కమిషన్ చైర్మన్ అయితే కాదు, ఆయన మళ్ళా తీసుకెళ్లి ఇవాళ చట్టసభలో కూర్చోబెట్టినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఏఎంసీ కూడా, ఏఎంసీ చైర్మన్ గా కూడా మీరు కూర్చోబెట్టలేకపోతున్నారనే దుర్మార్గాన్ని ఇవాళ చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. మీకు మాకు తేడా అది, మా పార్టీకి మీ పార్టీకి తేడా అది, అంతే తప్ప ఇవాళ మీరు మాట్లాడుతా ఉన్నారా? నేను వైఎస్ తెలుగుదేశం పార్టీలో కూటమిలో ఉన్నటువంటి గిరిజన సంఘాల లీడర్లు కూడా ఒక విషయం తెలియజేస్తా ఉన్నా. మీ నాయకులతో మాట్లాడండి, ఇది కరెక్ట్ గా చెప్పండి, మీరు డిమాండ్ చేయండి. అది చేయరు, మాట్లాడరు. ఎవరన్నా మీటింగ్ పెడితే దాని వల్ల వంకలు పెట్టే పరిస్థితి ఇలా కూటమి ప్రభుత్వాన్ని మీద తెలియజేస్తున్నాము. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో సామాజిక కోణంలో ఎస్సీని, ఎస్టీని, మైనార్టీ వర్గాల్ని, సంచార జాతుల్ని గుర్తించినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే వారందరినీ కూడా పక్కన పెట్టి ఇలా తొక్కుతున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం. చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి ఇలా సామాజిక కోణంలో మీరు ఆలోచన చేయమని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం. ఎందుకంటే ఎందుకంటే ఒక పక్కన మంత్రిత్వ శాఖలో కానీ గతంలో ఎస్సీ ఎస్టీ కమిషన్ ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని మళ్ళీ విడగొట్టి ఎస్సీకి సెపరేట్ కమిషన్ ఇచ్చి ఎవరి సమస్యలు వాళ్ళకే అర్థమవుతాయనే ఆలోచనతో వారికి సెపరేట్ గా కమిషన్ చైర్మన్ గా కొంగ రవిబాబు గారిని ఇవ్వడం అనేది ఒక చారిత్రాత్మక ఘటన. తర్వాత మళ్ళా మొట్టమొదటిగా శాసన మండలిలోకి అవకాశం కల్పించి నామినేటెడ్ పదవులు కల్పించి ఇలా శాసన మండలిలో సమానంగా కూర్చోబెట్టి మాట్లాడుతున్నటువంటి వ్యక్తి అన్న జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాదు, అనేక సామాజిక వర్గాలకు సంబంధించి అనేక మందికి కూడా అవకాశాలు కల్పించినటువంటి వ్యక్తి అన్న జగన్మోహన్ రెడ్డి గారు. ఇలా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క ఎస్సీ కులస్తుడు కూడా, ఒక్క గిరిజనుడు కూడా ఒక్క పదవి ఇచ్చినటువంటి పరిస్థితి లేదని విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తూ ఈ ఒక్క నియోజకవర్గం యొక్క మండలమే కాదు, ప్రతి ప్రాంతంలో కూడా ఇంకొక విషయాన్ని అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి తక్షణమైనటువంటి ఉండి నియోజకవర్గం బీసీ చేశారు మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి, దానివల్ల రోజు చేసినటువంటి పరిస్థితి. నర్సాపురం అంటే బీసీ మైనార్టీ చేశారు, అంటే ముస్లింల మీద కూడా వీళ్ళకి ద్వేషం, ముస్లింలు కూడా పక్కన కూర్చోవడానికి కుదరదట. ఆ రెండింటిని కూడా ఆరు జనరల్ చేస్తారు, ఆరుగురికి ఓసీలకి ఇస్తా ఉన్నారు, రెండు ఎస్సీలకి రెండు బీసీలకి అంట. అదే వారు దెబ్బలాడతారేమో, ఇబ్బంది పెడతారేమో ఒక ఆలోచన తప్ప వేరే కాదనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. కూటమి ప్రభుత్వం ఎస్సీని, ఎస్టీని, బీసీని, మైనార్టీ వర్గాన్ని అణగదొక్కుతుందని చెప్పడానికి ఈ రెండు ఉదాహరణలే ప్రధాన కారణాల విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తూ రానున్న కాలంలో రానున్న కాలంలో మీరందరూ కూడా ఐక్యతతో ఉండాలి. మీకు ఎక్కడ ఏ సమస్య వచ్చినా నేను అనేక సందర్భాల్లో అనేక కార్యక్రమాల్లో నేను పాల్గొన్నాను. ఇంతకే చాలా మంది అన్నారు, అన్న నువ్వు ఎస్టీయా నువ్వు ఎస్టీయా అని అడిగారు. నేను ఎస్టీ కాదు, నేను బీసీ. కానీ నేను సంచార జాతులు అనే ఒక పదాన్ని తీసుకున్నాను కాబట్టి, సంచార జాతుల సంఘంలో నేను పనిచేస్తున్నాను కాబట్టి, సంచార జాతుల్లో ఉన్నాయి బీసీలో ముప్పై ఆరు కులాలు ఉంటాయి, ఎస్సీలో పది కులాలు ఉంటాయి, ఎస్సీలో ఐదు కులాలు ఉన్నాయి. చెంచులు కానీ, యానాదులు కానీ, ఎరుకులు కానీ, ఇలాంటి కులాలు, నక్కలా కానీ, ఇలాంటి ఎస్సీలు ఉంటే ఎస్సీలు అనేటువంటి ఏదైతే డక్కలే, సింధులు, మాస్టిను, రెల్లి ఇలాంటి కులాలు ఉంటే వీళ్ళందరినీ కూడా కలిపి అనేక సందర్భాలు అనేక అంశాల మీద పనిచేయడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఇవాళ చుట్టుపక్కల ఉన్నటువంటి యానాదుల దగ్గర కూడా నేను వెళ్ళి కలిసి మాట్లాడడం జరిగింది గతంలో. అంతేకాదు, నేను నెల్లూరు ఆత్మకూరు అనే నియోజకవర్గంలో నేను ఎలక్షన్ వెళ్తే అక్కడ యానాది ఏరియాలు బలంగా ఉంటాయి. అక్కడ ప్రాంతానికి అయితే రెండు కిలోమీటర్ల దూరంలో రెండు కిలోమీటర్ల దూరంలో పొత్తు కొట్టం నడిచేలా, వర్షం పడితే అక్కడ ఎక్కడ కూడా ప్లేస్ కనిపించదు. అక్కడి నుంచి నడిచేలా ఇబ్బంది పడతా ఉన్నా. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరో కూడా కూర్చోట్లేదు. కూర్చోపోతే ఎందుకు కూర్చోరని అడిగాను నేను. అయ్యా మీరు ఇక్కడ కూర్చోడానికి కుదరదు, మేము నిలబడే ఉండాలి, మా దగ్గరకు వచ్చినటువంటి వ్యక్తులు మాత్రమే కూర్చోవాలి అని చెప్పారు. అదే టైం కొత్త సిస్టమ్ ఏంటన్నా అబ్బాయి లేదండి, మీరు ఇక్కడ కూర్చోబెడితే కనుక మీరు వెళ్ళిపోయిన తర్వాత మా ఇబ్బంది అని చెప్పారు. చెప్తే నేను అన్నాను, మీరు కూర్చుంటేనే నేను కూర్చుంటాను. నా పక్కన వచ్చినటువంటి వ్యక్తులందరూ కూడా పార్టీలో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి బలమైనటువంటి వ్యక్తులు. నేను అబ్బాయి మీరు కూర్చుంటేనే కానీ నేను కూర్చోనని చెప్పి దగ్గర దగ్గర ఒక వంద మందిని కూర్చోబెట్టి నేను మాట్లాడుతున్న సందర్భంలో వారు పక్క వచ్చి చెప్తా ఉన్నారు, సో సార్ మేము కూర్చున్నాం, రేపు పొద్దున్న ఇబ్బంది ఏం కంగారు పడకని చెప్తే అక్కడ వాటర్ సమస్య ఉంది, ఎవరు పట్టించుకోలేదు. నేను ఇమీడియట్గా మున్సిపల్ కమిషనర్ చెప్పి ఆత్మకూరు ప్రాంతం అంతా ఇదే విధంగా వాటర్ ఉంటే ఓకే, కానీ ఇక్కడే ఉంటాను కదా, ప్రధాన కారణం ఏంటి అంటే ఇక్కడ ఎస్టీలు కాబట్టి, ఇక్కడ యానాదులు కాబట్టి, ఇక్కడ గిరిజనులు కాబట్టి మీరు ఉండరా, దీని మీద మేము చేసుకుంటామని చెప్పి ఇమీడియట్గా ఆఫీస్ అడిగితే రెండో రోజున వాటర్ ఇవ్వడం జరిగింది, వారు కరెంట్ స్తంభాలు ఇవ్వడం జరిగింది. అక్కడ క్యాసెట్ పెట్టి కూడా ఇవ్వట్లేదు. ఆత్మకూరులో దగ్గర దగ్గర రెండు మూడు వందల కుటుంబాలు ఉంటే అక్కడ మళ్ళా మంత్రి గారు కారుమూరి నాగేశ్వరరావు గారితో మీటింగ్ పెట్టి అక్కడ జేసీతో మాట్లాడే వాళ్ళందరూ కూడా క్యాసెట్ పెట్టి ఇప్పించడం జరిగింది. ఒక్క దిక్కులు కాదు, సింగరాయకొండలో కానీ అనేక ప్రాంతాల్లో అనేక సామాజిక వర్గాల మీద పనిచేస్తా ఉన్నాం. దయచేసి మీరు ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండండి, అందరూ మాట్లాడటానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడు నాయకులుగా తయారవ్వండి, నాయకులుగా తయారవ్వాలి. మీ గ్రామాల్లో, మీ నియోజకవర్గాల్లో పార్టీ మీటింగుల్లో కూడా మాట్లాడటం మొదలు పెట్టండి. మాట్లాడకపోతే ఒకటే చెప్తా ఉన్నాను, మాట్లాడకపోతే ఎవరు మిమ్మల్ని గుర్తించడం? మీకు మాట్లాడకపోతే, మీ హక్కుల మీద మీరు మాట్లాడకపోతే ఎవరు మాట్లాడతారు? ఎవరికి అవసరం? ఎవరికి అవసరం మిమ్మల్ని కూర్చోబెట్టుకోవడానికి, మిమ్మల్ని పిలవడానికి ఎవరికి అవసరం? ఎవరికి అవసరం ఉందో ఆ టయానికి డబ్బిస్తే ఓటేస్తారు, ఆ టయానికి పాలక మండలి అంతా కూడా ఆ సిస్టమ్ నడుస్తూ ఉంటుంది. మీరు ఎప్పుడు కూడా నాయకులుగా తయారవ్వాలనే విషయాన్ని అందరికీ కూడా తెలియపరుస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకు ఎప్పుడు అండగా ఉంటుంది. అంతేకాకుండా సంచార జాతుల సంఘం తరఫున, అదేవిధంగా ప్రజా సంఘాల తరఫున కూడా మీకు అండగా ఉంటున్నాయి. ఈ విషయం మీద పెద్దలందరితో కూడా డిస్కషన్ చేసి న్యాయస్థానాలు కూడా ఆశ్రయించడం కోసం ప్లాన్ చేద్దాం. అంతేకాకుండా రానున్న కాలంలో మనకు రావాల్సినటువంటి వాటిని మనకు వచ్చే విధంగా మనం పోరాటం చేయాలనే విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తూ వివిధ ప్రాంతాల్లో వచ్చినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ వర్ధిల్లాలి ఎస్సీ కుల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ కుల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ కుల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ కుల ఐక్యత.
మీటింగ్ పెట్టింది తెలియపరుస్తున్నాం. మీరు ఏ రకంగా మా కులాన్ని గౌరవించాలో గౌరవించాలి. అన్ని కులాలను సమానంగా చూసుకోవాలి, అన్ని కులాలను సమానంగా చూసుకోవాలి అని కోరుకుంటున్నాం అని కోరుకున్నాం. దాన్ని బట్టి మేము మీటింగ్ పెట్టుకున్నాం. తప్పుగా కాదు, మేము తప్పుగా మీటింగ్ పెట్టలేదు. మా కులాన్ని కూడా గౌరవించాలని మీటింగ్ పెట్టుకున్నాము.